సింహం ఎప్పుడూ సింహమే. వీళ్ళు వాళ్ళ మాట ఇతరులు వినాలని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ మనోభావాల్ని అంచనా వేస్తూ మాట్లాడతారు. అది మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి అంటాడు. మనకి ఏం చేయాలో అర్థం కాదు ఒక్కోసారి. అందుకని చాలా జాగ్రత్తగా వాళ్ళు చెప్పేటువంటి విషయాల్ని మనం విని ఆచితూచి అడుగు వేయాలన్నమాట. ఈ నెలలో ఈ యొక్క రాశి వారికి అన్ని రంగాల్లో కూడాను ప్రథమార్థం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. మొదటి పదిహేను రోజులు చాలా గొప్పగా బాగుంటుంది. ద్వితీయార్థంలో మాత్రం ఆదాయానికి మించిన ఖర్చులు అత్యధికంగా ఉంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఎందుకు వస్తాయండి? సరదాగా జీవితాన్ని గడపాలి అనుకున్నప్పుడు. సరదా జీవితం ఎప్పుడు వస్తుంది? ఉన్నట్టుండి ఫారిన్ వెళ్దామనో, ఉన్నట్టుండి ఆ తే ఏదో దేశానికి తిరిగి వద్దామనో, ఫ్లైట్లో ఎక్కి సరదాగా ఎంజాయ్ చేసి వద్దామో అనిపించినప్పుడే కదా అట్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. అందుచేత ఆదాయాన్ని మించిన ఖర్చులు మాత్రం వీళ్ళకి ఉంటాయి. అంతేకాకుండా అలా వెళ్ళినప్పుడు వాతావరణ రీత్యా కొన్ని తేడాలు కనిపించడంతో ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది స్వీకరించకూడదు. చాలా జాగరూకులై చక్కగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి వీళ్ళు కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే బంధుమిత్ర విరోధాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి స్థానచలనం జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. గృహం కూడా మార్పు చేయవలసినటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న తగాదాలు కూడా వస్తూ ఉంటాయి. అశాంతిగానే ఉంటుంది సింహరాశి వారికి ఈ నెల. కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. స్పెక్యులేషన్ చేస్తే నష్టం రావడానికి ఆస్కారం ఉంది. అలాగే స్త్రీ మూలకంగా విరోధం రావచ్చు. అందుచేత చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. కుటుంబ సౌఖ్యం కొద్దిగా తక్కువగా అనిపిస్తోంది. అలాగే కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. నష్టాల నుంచి బయటపడటానికి నృసింహస్వామి వారిని బాగా ధ్యానం చేయాలి. నృసింహ కరావలంబ స్తోత్రం వీళ్ళు గనక పఠించినట్టయితే చాలా మంచిది. అంతేకాకుండా అదృష్టం వరించటానికి రామనామం సహకరిస్తుంది. ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవటం మంచిది. వీరికి అనుకూలమైనటువంటి తేదీలు మూడు, ఐదు, పది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ముప్పై. ఇది సింహరాశి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి మాత్రం చక్కగానే ఉన్నది, కానీ ఆచితూచి ముందడుగు వేయండి, భగవత్ చింతన గడపండి. తర్వాత రాశి కన్యారాశి.